నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, మన Rajahmundry Thadithota, shop number ninety four eighty seven అండి. ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉందండి. అది ఏంటంటే మన వీడియో చూసి అందరూ ఆదరించి మన సబ్స్క్రైబర్లు అందరికీ ఏమండి తగ్గించి నేను ఇస్తున్నానండి ఈ ఈ ఐటెం. ఎందువలన అనగా అండి, మన ఛానల్ చూసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, రెండు వేల మంది పైగా వచ్చారు కనుక నేను షాప్లో క్లియరెన్స్ సేల్స్ అని మంచి కొత్త ఐటమ్ క్లియరెన్స్ సేల్ కింద తగ్గించి నేను ఇస్తున్నాను. అంటే మినిమం త్రీ శారీస్ తీసుకోవాలండి. త్రీ శారీస్ తీసుకుంటే చాలా రేటు మీకు చాలా అనుకూలంగా పడుతుంది. అంటే ఒకే ఐటెంలో కాదు, ఏ ఐటెంలో అన్నా సరే మూడు తీసుకోవాలి. ఒకే ఐటెం అన్నా మూడు తీసుకోవచ్చు, లేకపోతే మూడు రకాలు కానీ మూడు తీసుకోవచ్చు. ఇది ఎలాగంటే అండి, మీకు ఈ ఈ త్రీ ఐటెం కూడా మీకు నేను కావాలంటే కొరియర్ చేస్తాను, కొరియర్ ఛార్జీ పడుతుంది ఎక్స్ట్రా. ఈ మన ఐటెంలో అయితే మటుకి కొత్త కొత్త ఐటెం నేను చూపిస్తాను చూడండి. నేను చూపించే ఐటెం వరకే నేను ఇస్తున్నానండి. ఇది ఏమండి, వీడియోలోకి వెళ్దాం చూద్దాం. ఇదిగోండి, ఇదిగోనండి ఐటమ్. ఇది ఒక ఐటమ్ అండి, ఇది రీకో జెరీ అండి. అంటే ఇది ఒరిజినల్ జెరీ అండి. దీని ఖరీదు మనకి సిక్స్ ఎయిటీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్. ప్రతిదీ కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది ఒకటి. ఇలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా న్యూ ఐటమ్, న్యూ ప్యాటర్న్తో వచ్చిన ఐటమ్ ఇదంతా కూడా. ఇలా ఇందులో మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి. ఇలాగా మనకి ఇలా జెరీ వీవింగ్తో వచ్చిన ఐటమ్ ఒక ఐటమ్. ఇందులో మీకు డిజైన్ చూపించేస్తాను చూడండి. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. స్టాక్ అయితే మటుకి చాలా ఎక్కువగా ఉందండి. మీరు వచ్చి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళచ్చు. మినిమం త్రీ శారీస్ తీసుకోవాలండి. మనది హోల్సేల్ షాప్ కదండి, ఎవరైనా వచ్చి రిటైల్ వాళ్ళు వచ్చినా సరే త్రీ శారీస్ తీసుకోవాలి. అంటే ఒకే రకంలో అయినా పర్లేదు, త్రీ ఐటమ్ అయినా త్రీ శారీస్ అయినా తీసుకోవచ్చు. అంటే వీడియోలో నేను ఎలా చెప్పానో అలా తీసుకోవాలండి. మీరు వచ్చి సింగిల్ శారీ అడిగితే నేను ఇవ్వను, ఎందుకంటే త్రీ శారీస్ తీసుకోవాలి. రేట్ అయితే చాలా వీలుగా ఇస్తున్నాను. ఇదిగోండి డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్గా ఉంటుందండి. ఇలా చూపిస్తాను, క్లాత్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్ మెటీరియల్ అయితే మటుకు చాలా స్మూత్ అండి. ఇదిగోండి ఇలా ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఇది మన షాప్లో క్లియరెన్స్ సేల్స్ పెడుతున్నాను, అందువల్ల మీకు నేను తగ్గించి బాగా ఇస్తున్నాను. మన ఛానల్ చూసిన వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి తగ్గించి ఇవ్వాలన్న సందర్భంగా ఇచ్చే ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది మొత్తం మొత్తం అంతా వీవింగ్ బార్డర్తో వస్తుంది. సారీ అంతా ఎలాగ వస్తుంది. ఇదిగోండి మీకు పళ్ళేమో ఇలాగ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. మీకు ఒక శారీ చూపించాను చూసారా, ప్రతిదీ కూడా ఇంచుమించు ఇలాగ ఉంటుందండి. ప్రతి శారీ కూడా ఇట్లాగే ఉంటుంది. ఇదిగోండి ఇలా డిజైన్స్, ఇందులో బాందిని డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్లు, ఇంకా చాలా చాలా మంచి మంచి డిజైన్లు, కలంకారీ డిజైన్లు. ఇదిగోండి ఇవన్నీ కూడా హెవీ రేంజ్లో అండి. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఐటమ్ అన్నమాట అంతా కూడా. ఇదిగోండి ఇలా ఇలా చూపించుకుంటూ పోతే చాలా రకాలు చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇంకొక విషయం అండి, స్టాకు మీకు ఎన్ని కావాలంటే బుక్ చేసుకోండి, స్టాక్ ఫుల్గా ఉంది. ఏమండి, స్టాక్ గురించి ఏం ఆలోచించక్కర్లేదు, స్టాక్ ఫుల్గా పెట్టే మీకు వీడియో చేస్తున్నాను. మీరు త్వరగా వీడియో చూసిన వెంటనే త్వరగా బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్ చేసుకోవచ్చు, వచ్చి తీసుకొచ్చండి. ఇందులో కనీసం మినిమం త్రీ సారీస్ తీసుకోవాలండి. మీరు మీకు సేల్స్ వాళ్ళకైనా చాలా రీజనబుల్ రేట్ అండి ఇది, ఎక్కడ దొరకని రేట్ ఇది. ఇవ్వండి హెవీ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇదిగోండి కలర్స్, ఇలా డిజైన్స్, ఇలా మీకు ఎన్ని డిజైన్స్ కావాలో అన్ని డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి ఇలా అన్ని కూడా క్లియరెన్స్ సేల్స్ ఇచ్చేస్తున్నాం. అన్ని కూడా చాలా రేట్ అండి, six fifty, six eighty, seven twenty five ఆ రేంజ్ అండి, ఒక్క రేంజ్ కాదు. తర్వాత ఇక్కడ మొత్తం అంతా ఇదంతా ఇలా మొత్తం జెరీ బార్డర్ వీవింగ్ అయితే అంతా ఇది ఒక మోడల్ అండి ఇది. తర్వాత ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇలా చాలా ఎక్సలెంట్ అండి. ఏ సారీ చూసినా సరే బాగుంటది. అంటే నేను అన్ని ఇప్పి చూపించలేను, ఏదో నాలుగైదు అంటే నేను ఇప్పి చూపించగలను. కానీ ఇదిగోండి ఇలా అన్ని కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్, మంచి క్వాలిటీలు అండి, నాణ్యత నాణ్యమైన క్వాలిటీలు, తక్కువ క్వాలిటీలు అవి కాదండి. నెంబర్ వన్ క్వాలిటీ ఏదైనా సరే సిక్స్ ప్లస్ ఉంటుంది ఏ సారీ అయినా సరే. ఇదిగోండి ఇలా క్లియరెన్స్ సేల్స్లో నేను ఇచ్చే రేటు చాలా వీలుగా ఉంటుంది. మీరు వచ్చి వెంటనే తీసుకొచ్చండి, ఎందుకంటే ఇటువంటి రేటు ఇంకెక్కడా దొరకని రేట్లు అండి మన దగ్గర దొరికే రేటు మీకు ఎక్కడా దొరకదు. ఇదిగోండి మాస్మేలో క్వాలిటీలు అన్ని క్వాలిటీలు కూడా దొరుకుతాయండి ఇందులో. మీకు ఒక క్వాలిటీ కాదు, డోలా, మాస్మేలో, చెక్కుబుట్ట అన్ని కూడా వస్తాయండి. ఇదిగోండి ఇలా ఇంకా చాలా ఐటమ్ ఉందండి ఇందులోని. నేను అన్ని మీకు చూపించాలంటే అండి ఒక వీడియో సరిపోదు కనుక అందుబాటులో ఉన్నాయి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా డిజైన్స్ చూడండి, ఇలాగా ఇదిగోండి ఇలా చాలా ఉన్నాయండి ఐటమ్ అయితే మటుకి. తర్వాత ఇందులోనే ఇది కూడా నేను సెవెన్ ఫిఫ్టీ ఆ రేటుదండి. ఇది కూడా నేను ఈ రే ఈ రేటు ఇచ్చేస్తున్నాను ఇది కూడా, ఎందుకంటే వచ్చి మినిమం త్రీ సారీస్ తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా చూసారా, దీని బుటీస్ కూడా వచ్చాయి. ఇదంతా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి. ఇదిగోండి ఇలా ఇది బ్లౌజు, ఏ సారీ అయినా సరే చాలా సూపర్గా ఉంటుంది, మోడల్గా ఉంటాయి. ఇదిగోండి పళ్ళు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి సారీస్ అయితే మటుకి. నెంబర్ వన్ మోడల్స్ ఇవన్నీ. ఇవన్నీ కలంకారీ ప్యాటర్న్ వచ్చి మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి ఎలా చూడండి, ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా కలంకారీ కావాలనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇదిగోండి మన దగ్గరకు వస్తే అండి తగ్గించి నేను బాగా వీలుగా ఇచ్చేస్తున్నానండి ఈ ఐటమ్. వీలుగా మంచి వీలుగా పడే ఐటమ్ అండి ఇదంతా. క్లియరెన్స్ సేల్లో కొత్త ఐటమ్ ఇచ్చే షాప్ అండి ఇది మొత్తం. ఇదిగోండి ఇదంతా సింగిల్ పీస్లో వస్తాయండి. ఇందులో కలర్స్ ఏమి రావు, మీకు ఏది కావాల్సిన సింగిలే తీసుకోవాలండి. ఇందులో మీకు డబల్ కలరు త్రిబుల్ కలర్స్ ఏమి రావు, ఏదైనా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్తో వచ్చే ఐటమ్ అండి ఇదంతా. ఇది కలంకారీ ప్యాటర్న్ అండి. ఇందులో మీకు ఎలాగన్నా తీసుకోవచ్చు. ఈ ఈ మూడు కాలితే ఈ మూడు తీసుకోవచ్చు ఏమండి, ఇలా మూడు కాలితే ఈ మూడు తీసుకోవచ్చు, ఇలాగ ఎవరికి ఏది కావాల్సిన అదే ఒకటి కలర్స్ మాత్రం అడగొద్దండి దయచేసి. ఇందులో కలర్స్ కావాలని అందులో కలర్స్ కావాలని మా వీడియో చూసిన ఎవరో కలర్స్ అడగొద్దు. మీకు ఏది నచ్చితే అది షాప్కి వచ్చి తీసుకోవడమేనండి క్లియరెన్స్ సేల్స్లో. అదే సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకొచ్చాను, త్వరగా వచ్చి సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకుంటే ఇంకా చాలా ప్రాఫిట్ వస్తుంది.
బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అండి వచ్చి తీసుకెళ్తే సూపర్ ప్రాఫిట్ అండి. ఇదిగోండి, ఇటువంటి శారీస్ కావాలంటే అండి నైన్ హండ్రెడ్ పైన ఉంటుందండి. మీరు ఎక్కడ కొనుక్కోండి నైన్ హండ్రెడ్ పైన ఉంటుంది. ఇదిగోండి శారీస్ కూడా పెద్ద శారీస్ వస్తాయండి. ఇదిగోండి డిజైన్ డిఫరెంట్ స్టైల్ అంతా కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా మనది క్లియరెన్స్ సేల్స్లో ఇస్తున్నానండి నేను. ఈ మోడల్స్ అన్నీ కూడా clearance sale మన షాప్లో ఓన్లీ Sai Siva Lakshmi Vinayaka Textiles ఇచ్చేది న్యూ ఐటమ్. ఇంకా కవర్లు కూడా తీయలేదు, అంతా న్యూ ఐటమే. నేను చాలా వరకు clearance sale చేసేస్తున్నాను. ఇదంతా ఐటమ్ మన సబ్స్క్రైబర్లు తీసుకున్న వాళ్ళ మొత్తం అంతా ఇలా డిజైన్స్ వస్తాయండి. ఇంకా చాలా వరకు డిజైన్స్ ఉన్నాయండి, అన్ని మన వీడియోలో చూపించలేం కనుక నేను కొద్దిగానే చూపిస్తున్నాను. తర్వాత ఇది ఒకటి అండి, ఫ్లవర్ వ్యాలీ అని, ఇది కూడా కాస్ట్లీ రేంజ్ ఇదేనండి. ఇది అంటే నెంబర్ వన్ క్వాలిటీ. ఇందులో రకాలు ఉన్నాయి, తక్కువ క్వాలిటీలు కూడా ఉన్నాయి, కానీ ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఫ్లవర్ వ్యాలీలో బ్లౌజ్ వర్క్లో ఫస్ట్ క్వాలిటీ. ఇదిగోండి ఇలా నెంబర్ వన్ క్వాలిటీతో వచ్చింది, బ్లౌజ్ వర్క్ మొత్తం వస్తుంది ఇలాగా. వారికి ఫోటోతో వస్తుంది, మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అనమాట. ఇదిగోండి ఇందులో కూడా మనకి ఇలాగ కలర్స్ వస్తాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇది కూడా తీసుకొచ్చండి ఇలా. ఇవన్నీ కూడా మీకు ఒకటే రేటుకి ఇస్తున్నానండి. ఇలా అదే బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, మంచి ప్రాఫిట్ వస్తుందండి. ఇలాంటి వెంటనే మీరు మన వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకుంటే వెంటనే పార్సిల్ పంపించమన్నారనుకోండి, నేను ఒక యాభై చీర వంద చీర పంపించమంటే నేను పంపించేస్తాను. మంచి ప్రాఫిట్ వస్తుందండి వాళ్ళకి. అలా మన ఇలా కలర్స్ ఉన్నాయండి ఇలాగ. ఇందులో మీకు ఇందులో కూడా మూడు సారీస్ తీసుకోవాలండి. ఇది ఒకటి ఏమండి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇలాగా తీసుకోవచ్చు, మీ ఇష్టం ఏమండి. ఇలాగా ఇంకోండి ఈ మోడల్ కాదు, ఇలాగా ఏదైనా త్రీ సారీస్ తీసుకోవాలండి. త్రీ సారీస్ తీసుకుంటేనే నేను చెప్పిన రేటు మీకు పడుతుంది. క్లియరెన్స్ సేల్స్లో భాగంగా తగ్గించి ఇచ్చే ఐటమ్ అండి, బాగా తగ్గించి నేను ఇచ్చేస్తున్నాను. ఒక్కో చీర మీకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు, ఇందులో ఆరు ఏంటి ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ మొత్తం ఇవన్నీ కలిపి నేను త్రీ సారీస్ మీకు నచ్చినవి మళ్ళీ సెలక్షన్ కూడా ఇస్తున్నాను. మీకు నచ్చినవి తీసుకోవచ్చు. త్రీ సారీస్ అండి ఇలాగ తీసుకోవాలండి. ఏమండి ఇలాగ మొత్తం త్రీ సారీస్ నేను చెప్పిన ప్రకారం తీసుకోవాలండి. తీసుకుంటే అండి మంచి మన రేటు పడుతుంది మీకు. క్లియరెన్స్ సేల్స్లో భాగంగా మనం ఇచ్చే రేటు చాలా వీలుగా ఇస్తున్నామండి. తర్వాత ఇదిగోండి ఈ ఐటమ్ ఒకటి, ఇదే కూడా మనం అదే రేటుకి ఇస్తున్నామండి. ఇది ఇది ఒక ఐటమ్. ఇలాగ ఐటమ్లు చాలా ఉన్నాయండి మన దగ్గర. ఏదైనా సరే త్రీ త్రీ సారీస్ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా మంచి మంచి ఐటెంలు ఉన్నాయండి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా, ఇలాగ ఇలా కలర్స్ డిజైన్స్ చాలా చాలా ఉన్నాయండి ఇలాగా. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, ఇంకా కవర్ కూడా తీయలేదు. ఇవన్నీ కూడా నేను మంచి రేటుకి ఇస్తున్నానండి. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగుందో చీర. ప్రతిదీ కూడా హైలైట్గా ఉంటుందండి. ప్రతి దానికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ప్రతిదీ కూడా సిక్స్ థర్టీ కటింగ్ ఏమంటే కటింగ్ కూడా బాగుంటుంది. రీసేలర్లకి అయితే మంచి మంచి ఐటమ్ అండి ఇది, మంచి మార్జిన్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఎంత బాగుంది చూసారా. సారీ ఏమో అంత ఇలాగ వచ్చింది, చిన్న గులాబీ పువ్వులేమో బ్లౌజ్ వచ్చింది. మంచి మంచి డిజైన్లు వచ్చినాయండి ఇందులో, చాలా మంచి డిజైన్లు అండి. మన షాప్ నుంచి వచ్చే కస్టమర్లకి తగ్గించే వాళ్ళన్న కోరికతో నేను ఈ వీడియో చేసిస్తున్నానండి తగ్గించి. ఈ రేట్లకి అంటే ఇవ్వడం అంటే అండి చాలా ఇబ్బందికరమైనది బిజినెస్లో. అయినా నేను ఇబ్బందులన్నీ ఎదుర్కొని మన కస్టమర్ల కోసం నేను చాలా వీలుగా తగ్గించి త్రీ సారీస్ సెక్షన్ ఇస్తున్నానండి. తర్వాత ఇందులో ఇది ఒకటి ఉందండి, ఇది కూడా మీరు కలిపిస్తున్నానండి. ఇది కూడా ఏ త్రీ సారీస్ అన్నది ఇదిగోండి బ్లౌజ్ గెటప్తో బ్లౌజ్ వర్క్. ఇది కూడా చాలా మంది తీసుకుంటున్నారు. చాలా జార్జెట్ క్వాలిటీలో వచ్చింది. క్వాలిటీ అయితే మనకి మంచి క్వాలిటీ వస్తుంది. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. మీకు సిక్స్ కావాలంటే సిక్స్ తీసుకోవచ్చు, త్రీ కావాలంటే త్రీ తీసుకోవచ్చు. ఇలాగ సింగిల్ మట్టుకు ఉండదండి ఇందులో, దయచేసి సింగిల్ అడగొద్దు మా షాప్లో. ఇలాగండి, ఇలాగ ఇందులో సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయండి. రీసేలర్లకు మంచి ప్రాఫిట్ వస్తుంది. మన దగ్గర ఏది తీసుకున్నా సరే మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్. ఇదిగోండి ఇలా ఇదొక కలరు, ఏమండి ఇదొక కలరు, ఇలా కలర్స్ వస్తాయండి. చాలా కలర్స్, మంచి మంచి కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇదొక కలరు, ఇలా కవర్ తీయట్లేదు మీకు. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఇదొక కలరు, ఇలా కలర్లు అన్నీ మంచి మంచి కలర్స్ అండి ఇవన్నీ కూడా. తర్వాత అండి ఇది ఒక ఐటమ్ ఇస్తున్నానండి. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఆ రేట్ అండి. ఇది కూడా ఇది కూడా clearance sale భాగంలో ఇది కూడా నేను ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాను. మినిమం ఏదైనా సరే త్రీ సారీస్ తీసుకోవాలండి, తక్కువ ఉండదు. త్రీ దాటి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. సిక్స్ నైన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇలాగ ఎన్ని కావాలంటే తీసుకొచ్చండి. ఇదిగోండి ఇది మొత్తం బార్డర్ వస్తా, చెరీ బార్డర్ వస్తుంది, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ మొత్తం సారీ అంతా ఇలాగ వస్తుంది. ఇది కూడా clearance sale భాగంగానే ఇస్తున్నాను. రేట్ చాలా వీలు, రీజనబుల్ రేటు. త్రీ సారీస్ తీసుకోవాలండి. అన్నీ కూడా seven hundred eight hundred nine hundred ఆ రేటు కలదండి. ఇవి చాలా రేట్ తగ్గించేస్తున్నానండి. ఏమండి రేట్ చెప్పేస్తున్నానండి. మీరు ఈ రేటు అండి, ఇట్లా కలర్స్ ఇలాగ వస్తాయండి. అండ్ ఇందులో కలర్స్ మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు వస్తాయి. ఇది కూడా మన clearance sale ఇస్తున్నానండి. ఇందులో కూడా ఈ ఐటమ్ కూడా చాలా ఉంది, ఎక్కువగా ఉంది. రేటు మనకి చెప్పేస్తున్నానండి. త్రీ సారీస్ మీరు ఎలా ఎలా తీసుకున్నా ఎలా తీసుకున్నా ఏమండి చాలా మంచి రేట్ అండి. ఇదిగోండి ఇలా ఇలా త్రీ పీస్ ఎలా తీసుకున్నా సరే, అలా కానీ లేకపోతే ఇలా కానీ మీ ఇష్టం, ఎలాగ తీసుకున్నా సరే, ఇలా కానీ రకరకాలుగా ఇలా కానీ ఎలాగన్నా త్రీ సారీస్ తీసుకోవాలండి. త్రీ సారీస్ త్రిబుల్ నైన్ అండి. చాలా రీజనబుల్ రేట్ అండి. వీడియో చూసిన వెంటనే వచ్చి తీసుకెళ్ళండి, లేట్ చేయకండి. ఎందుకంటే స్టాక్ మన దగ్గర ఒక్కొక్కరు యాభై చీర అరవై చీర బుక్ చేసుకుంటే మళ్ళీ నేను సప్లై చేయలేను. అందువల్ల ఇటువంటి రేటు మళ్ళీ మళ్ళీ రాదు మీకు. క్లియరెన్స్ సేల్స్లో నేను ఇచ్చే రేటు ఇంక మీకు ఎక్కడా దొరకదు. ఎందుకంటే అండి మూడు చీరలు ఇస్తానండి. మూడు చీరలు కాదు కదా, మీకు కనీసం నేను చెప్పే రేటుకి ఒక చీర రావడమే కష్టం. నేను మూడు చీరలు ఇస్తాను. క్లియరెన్స్ సేల్స్లో న్యూ ఐటమ్, కొత్త కలెక్షన్ నేను ఇస్తున్నాను అన్నమాట. మూడు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఏమండి ఇంకా ఐటమ్ చాలా ఉంది, అంత అంత వీడియోలో చూపించలేం కనుక షాప్కి వస్తే మీకు త్రీ సారీస్ మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ తీసుకుని వెళ్ళొచ్చు. అదే కొరియర్ చేయించుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అండి, మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే నేను కొరియర్ చేస్తానండి. ఏమండి తర్వాత మన వీడియోలో ఏమండి వీడియో చూసి చాలామంది వదిలేస్తున్నారండి. మన వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమండి మరి కామెంట్లు కూడా పెట్టండి. మన దగ్గర ఐటమ్ స్టాక్ ఎలా ఉంది ఏంటి అనేది స్టాక్ మీరు చెప్తేనే మాకు తెలుస్తుందండి. మన కామెంట్లో మీరు మన ఐటమ్ ఎలా ఉన్నాయి, మన దగ్గర రేట్లు ఎలా ఉన్నాయి అన్నది మీరు చెప్పాలి. అండి మన ఛానల్ మన వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి నమస్కారం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.